స్టైఫండ్ ఇవ్వమని అడిగినందుకు అరవై నాలుగు మంది జూనియర్ డాక్టర్లను సస్పెండ్ చేసింది ఒక మెడికల్ కాలేజ్. Karimnagar లో ఉన్న చల్మెడ ఆనందరావు మెడికల్ కాలేజ్ దీన్ని నైన్టీన్ నైన్టీలో స్థాపించారు. ఆల్మోస్ట్ ఇక్కడ వెయ్యి మెడికల్ సీట్లు ఉన్నాయి. కొన్ని నెలల నుంచి ఇక్కడ హౌస్ సర్జన్లకి స్టైఫండ్లు ఇవ్వట్లేదు. దాంతో వాళ్ళు ఏం చేసిర్రంటే జూలై ఒకటో తారీఖున డాక్టర్స్ డే రోజు కాలేజ్ ముందు ధర్నా చేసిర్రు. ఏమని, మా స్టైఫండ్స్ మాకు ఇచ్చేసేయండి, మాకు చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పి ధర్నా చేసిర్రు. దాంతో ఇమ్మీడియట్గా కాలేజ్ పోలీసులను రంగంలోకి దించింది. పోలీసులు అప్పటికి వచ్చిర్రు, వాళ్ళందరినీ పంపించేసిర్రు. కానీ ఆ టైంలో పోలీసులు అక్కడ వ్యవహరించిన తీరు చాలా దారుణంగా ఉంది. ఏంటంటే బెదిరించారు మెడికల్ స్టూడెంట్స్ని. వాళ్ళు ఒక సమాజానికి ఉపయోగపడే వ్యక్తులు, హౌస్ సర్జన్స్, కాబోయే డాక్టర్లు అన్న విషయం మర్చిపోయి ఆల్మోస్ట్ ఒక లాగి పడేసిర్రు. ఆడా మగ అని చూడకుండా మొత్తం వాళ్ళని లాగి పడేసిర్రు. అదే టైంలో బెదిరింపులకు దిగుతున్న వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. మీరు కనుక ఎమ్మటే ధర్నా మానేయకపోతే మీ సంగతి చూస్తాం అనుకుంటూ పోలీసులు మెడికల్ స్టూడెంట్లని బెదిరించిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వీడియోలు వైరల్ కాగానే వెంటనే కాలేజీ ఏం చేసిందంటే, మీరు ఇంత రచ్చ చేసినందుకు మీరు ఇమీడియట్గా ఈ ఇష్యూని ఇక్కడితో వదిలేయండి, లేదంటే మిమ్మల్ని సస్పెండ్ చేస్తాం అని బెదిరించింది. అయినా కూడా ఆ హౌస్ సర్జన్లు ఊరుకోలేదు. దాంతో ఏమైందంటే ఫైనల్గా ఈ ధర్నా చేసినందుకు గాను అరవై నాలుగు మంది మెడికోలని కాలేజీ సస్పెండ్ చేసింది. సస్పెండ్ చేయడంతో పాటు మొత్తం కోర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా సర్టిఫికెట్లు ఇవ్వమని చెప్పి ఇప్పుడు బెదిరిస్తుంది. ఇదే విషయాన్ని పోలీసులతో చెప్పి బెదిరింపులకు దిగుతుంది. సో ఈ మొత్తం విషయం ఎట్లున్నా ఇక్కడ పోలీసులు మాత్రం చాలా దారుణంగా ట్రోల్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు మెడికోలు. మామూలుగానే పోలీసుల వ్యవహారం ఎట్లుంటుందంటే ఏదైనా విషయం ఉంటే ముందు చేతికి పని చెప్దాం అని చూస్తుంటారు వాళ్ళు. అట్లాంటిది మెడికోల విషయంలో కూడా ఇట్లనే దారుణంగా ప్రవర్తించారు. అంతేకాదు రీసెంట్గానే హైకోర్టు కూడా పోలీసులకు మొట్టికాయలేసింది. పోలీస్ స్టేషన్లు దందాలకు అడ్డాగా మారుతున్నాయని, పోలీసులు సివిల్ దందాలకు దిగుతుర్రని, అట్లానే పోలీసుల మీద ముప్పై కంప్లైంట్లు వస్తే అందులో ఇరవై ఐదు కంప్లైంట్లు ఇట్లా బెదిరింపులకు పాల్పడుతున్నారని, సెటిల్మెంట్లు చేస్తున్నారని, ఇట్లాంటి ఇష్యూస్ మీదనే కంప్లైంట్లు వస్తున్నాయి. ఈ తీరుని ఖచ్చితంగా మార్చుకోవాలి, లేకుంటే మంచిది కాదు ఇది సమాజానికని హైకోర్టు కూడా హెచ్చరించింది. అంతేకాదు గతంలో తమిళనాడులో ఒక కేసు జరిగింది. అదేంటంటే పోలీస్ స్టేషన్కి వచ్చిన ఒక లేడీ పట్ల పోలీసులు చాలా దారుణంగా ప్రవర్తించడంతో ఆమె కోర్టుకు వెళ్ళింది. అక్కడ న్యాయం జరగకపోవడంతో ఆ కేసులు అట్లా ఆ పై కోర్టు ఆ పై కోర్టు అట్లా సుప్రీంకోర్టు దాకా పంచాయతీ చేరింది. సుప్రీంకోర్టు గట్టిగా మందలించి ఆ సిఐని సస్పెండ్ చేసింది. సస్పెండ్ చేయడంతో పాటు బాధితురాలు ఎవరైతున్నారో ఆవిడకి కాంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పి తీర్పునిచ్చింది. సో ఇట్లాంటి ఇష్యూస్ డైలీ జరుగుతూనే ఉంటాయి. పోలీసుల గలీజ్ వ్యవహారం, పోలీసుల దారుణమైన వ్యవహారం మీద డైలీ ఏదో ఒక పంచాయతీ నడుస్తూనే ఉంటుంది. ఇట్లాంటి ముచ్చట్లల్లా గతంలో చాలామంది సీనియర్ ఆఫీసర్లు కూడా సస్పెండ్ అయ్యారు. అయినా కూడా ఈ పోలీసుల వ్యవహార శైలి మారదు. అసలు పోలీసులు అంటే ఇట్లనే ఉండాలి అని చెప్పి ఏమన్నా రూల్ పెట్టుకుర్రో ఏమో అర్థం కాదు. అసలు పోలీసులు ఇట్లా వ్యవహరించడం కరెక్టేనా? పోలీసులు ఇట్లా ప్రవర్తించకుంటే లా అండ్ ఆర్డర్ అదుపులో ఉండదా? ఒక్క మన దేశంలోనే పోలీసులు ఇట్లుంటారా, లేకుంటే ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలల్లో పోలీసుల పరిస్థితి ఇట్లనే ఉంటుందా?
మీకేమైనా తెలుసా? వేరే కంట్రీస్లో ఉన్న వాళ్ళు మీకేమైనా పోలీసులతో ఎక్స్పీరియన్స్లు ఉంటే కింద కామెంట్ చేయండి. అట్లాగే మన దేశంలో ఉన్న వాళ్ళు కూడా పోలీసులతో ఇట్లాంటి దారుణమైన అనుభవాన్ని ఎవరైనా కలిగి ఉంటే వాళ్ళు కూడా కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.